మీకు పెన్షన్ వస్తుంది కదా,
లేదు madam, Aadhaar card, ration card, ఇల్లు కాలిపోతే కాలిపోయింది మేడం.
ఎలా కాలిపోయింది తల్లి ఇల్లు?
ఇల్లు కాలిపోయిన మూడు రోజులకి ఆయన చనిపోయాడు మేడం. ఇంకా అవును.
కాలిపోయిన మూడు రోజులకి చనిపోయాడా? అందులో కాలిపోయాడు ఏంటైనా? కూలికి వెళ్తున్నారమ్మా మీరు?
అలాగే వారం రోజులకు ఒక రోజు అలాగా కూలి ఉంటే వెళ్ళడమే. కూలికి వెళ్తే తినడం, లేదంటే లేదు.
కూలికి వెళ్ళలేని రోజు భోజనం చేయట్లేదా?
మరి ఏం చేస్తాం మేడం, పస్తులైనా ఉండాలి కదా మేడం, తప్పదు.
పస్తులు ఉన్నావమ్మా ఈ రోజైనా?
ఉన్నాం మేడం.
అమ్మా నమస్తే అమ్మా,
నమస్తే మేడం.
బాగున్నారా?
బాగున్నా మేడం.
ఇల్లు మీదేనా?
మాదే మేడం.
చూడొచ్చా లోపలికి వెళ్ళి?
చూడవచ్చు మేడం.
ఎవరు లేరు కదా?
ఎవరు లేరు మేడం, నేను ఒక్కదాన్ని ఉంటున్నాను.
సరే అయితే. అమ్మ బాబాయ్, ఓకే. కరెంట్ అది లేదా? ఓకే. అమ్మయ్య, ఇంట్లోకి వెళ్ళొస్తే భయపడ్డావా ఏదైనా పట్టుకెళ్ళిపోతానని?
ఆహా లేదు మేడం. అంబాబు ఎందుకంటా మేడం,
పట్టుకెళ్ళి ఉండేదాన్ని ఏమో, లోపల కరెంట్ లేదు.
భలే మేడం అలాగంటారు.
ఏమేమి ఉన్నాయి ఇంట్లో?
ఏముంటుంది మేడం, నేను ఒక్కదాన్ని ఉంటున్నాను కదా, ఇంకేముంటుంది చెప్పు మేడం. వారం రోజులకి అలాగా ఏంటి, వారం రెండు వారాలకి అన్నట్టు కూలికి వెళ్తే తినడం, లేదంటే లేదు. ఇంకేమున్నది మేడం, ఏం సంపాదిస్ కూలికి వెళ్ళలేని మరి ఏం చేస్తాం మేడం, ఇంకా అలాగే పస్తులైనా ఉండాలి కదా మేడం, తప్పదు.
రోజు భోజనం చేయట్లేదా? మరి ఏం తింటున్నారు ఆ రోజు? పస్తులు ఉన్నావమ్మా ఈ రోజైనా?
ఉన్నాం మేడం.
ఎందుకు అంటే ఎందుకు అంత కష్టం వచ్చింది? ఫస్ట్ మీకు పెన్షన్ వస్తుంది కదా.
కష్టమే. లేదు madam, Aadhaar card, ration card, ఇల్లు కాలిపోతే కాలిపోయింది మేడం.
అయ్యో,
అందుకే కోట బియ్యం కూడా ఇవ్వలేదు మేడం నాకు. ఇంకా అందుకనే కూలికి వెళ్ళి కొనుక్కోవాలి మేడం నేను.
కూలికి వెళ్తున్నారమ్మా మీరు?
అలాగే వారం రోజులకు ఒక రోజు అలాగా కూలి ఉంటే వెళ్ళడమే. గొప్పులకు అలాంటివి.
ఎంత ఇస్తారు తల్లి?
గొప్పులకి అలాగే వెళ్తే మేడం పొద్దున్న నుండి పొద్దుస్తమానాలకు మూడు వందలు ఇస్తారు సాయంత్రం వరకు.
ఈరోజు వెళ్ళావా?
లేదు మేడం ఈరోజు, నిన్న కూడా వెళ్ళలేదు మేడం.
నిన్న వెళ్ళావా?
అలాగే ఉండదు మేడం రోజు రోజుకు, వారానికో నెలకో ఒక రోజు ఉంటుంది, అలాగే వెళ్ళాలి.
నీకు ఇంకా పెన్షన్ లేదైతే?
లేదు మేడం.
మరి ఆధార్ కార్డు అప్లై చేయొచ్చు కదా?
అదే చేసుకుందామంటే ఇంకా డబ్బు ఉండాలి కదా మేడం.
ఎంత ఉండాలమ్మా?
మరి మేడం వారు ఏమంటారు కదా, ఇప్పుడు ఇంత పెద్ద వయసు వచ్చావు మన డబ్బులు డబ్బులు కడితే చేస్తామంటారేమో అని.
అసలు మీరు వెళ్ళకుండానే మీరే ఊహించేసుకొని డబ్బులు కట్టాల్సి వస్తుందేమో, నేను పెద్దదాన్ని కాదు ఇప్పటివరకు ఎందుకు రాకుండా ఉన్నామని తిడతారేమోనని.
ఒకసారి గొలుగొండ వెళ్ళాం మేడం. వెళ్తే అలాగే రెండు సూట్లు మూడు సూట్లు తిరిగాను మేడం. డబ్బులు అవుతుంది అన్నారు మేడం.
ఎంత అవుతుంది అన్నారు
వాళ్ళు? అప్పుడు నువ్వు డబ్బులు కట్టమ్మా ఒక ఐదు వేలు అంటే అప్పుడు నాకు డబ్బులు లేవు మేడం. మా ఆయన ఇంకా మా ఆయన చచ్చిపోయి ఇంకా ఇల్లు కాలిన వెంటనే అలాగా మా ఆయనకి చచ్చిపోయాడు. ఇంకా ఈ తాటకమ్మ నరికించుకొని అలాగా కట్టుకున్నాను.
ఇల్లుకి ఎంత అయిందమ్మా ఇలా ఇలా పాకేయడానికి?
పాకేయడానికి మేడం అలాగా మరి నలుగురు మంది ఐదుగురు మంది అంతే అలాగా ఒక వెయ్యి రూపాయలు అయింది మేడం కమ్మ నరకడానికి. మరి కట్టడానికి అలాగా ఇంకా ఒక వెయ్యి రూపాయలు అయింది.
ఓకే.
కమ్మ నరికించుకోవడానికి. మామూలు కర్రలు తీయడానికి అంతే మేడం. అలాగా ఇంకా ఈ పక్క పక్కన అలాగా నరికి తెచ్చుకున్నా.
నువ్వే నరికి తెచ్చుకున్నావు కర్రలు?
అవును మేడం.
ఓ గ్రేట్ అమ్మా, నీ ఇంటికి నువ్వే కష్టపడి చేసుకున్నావు.
మరి ఏం చేస్తాం మేడం?
మీకు పెళ్ళయింది కదా?
అవును.
మీ ఆయన ఏరియా ఉన్నట అడగటం మర్చిపోయాను.
మా ఆయన చచ్చిపోయాడు మేడం.
ఎన్నాళ్ళ క్రితం చనిపోయారు?
చచ్చిపోయి ఇప్పుడు రెండో సంవత్సరం అవుతుంది మేడం.
మరి రెండు సంవత్సరాల క్రితం వరకు మీ ఆయన ఉన్నారు కదా, అప్పుడు ఏ ఇంట్లో ఉన్నారు?
అప్పుడా మేడం, అప్పుడు ఇక్కడే ఉన్నాము. ఉంటేమో పడిపోయింది మేడం. పడిపోతే మళ్ళీ బాగా చేసుకున్నాం మేడం. బాగా
మీ ఆయన ఉండేటప్పుడే ఇది సెట్ చేసావా?
లేదు మేడం.
మీ ఆయన వెళ్ళిపోయిన తర్వాత పాక సెట్ చేసావు?
చేశాను.
మరి మీ ఆయన ఉండి మరి మగాడై ఉండి ఇల్లుని నిలబెట్టాలి.
అప్పుడు ఉండేది మేడం. ఉంటే
సరే పోన్లే. ఓహో కాలిపోయింది అన్నారు కదా, సారీ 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 ఏమనుకోకు. ఓకే, కాలిపోతే ఇంకా అట్లాగా తర్వాత ఆయన తర్వాత చనిపోయాడు కాలక్రమేణా.
కాలిపోయిన మూడు రోజులకి ఆయన చనిపోయాడు మేడం.
కాలిపోయిన మూడు రోజులకి చనిపోయాడా? అందులో కాలిపోయాడు ఏంటైనా?
లేదు మేడం, మామూలుగా జ్వరంకి అలా కాలు ఉంటే కాలిపోయి మూడు రోజులకు కర్ర ఇది అది తెచ్చుకుందాం అన్నాము, ఆయన చనిపోయాడు.
మామూలుగా ఎలా కాలిపోయింది తల్లి ఇల్లు?
ఇల్లు మధ్యాహ్నం అప్పుడు పిల్లలు లేకపోతే ఏ గాలి అట్టడిదో అక్కడక్కడ మంటలు ఎడతారు కదా మేడం, అయ్యే ఎగురొచ్చి అలా ముట్టుకున్నది.
అయ్యో తల్లి,
అలా జరిగింది.
అమ్మ ఈ ఊర్లో సర్పంచ్ ఎవరు ఉన్నారా?
సర్పంచ్ మేడం
వాలంటీర్లు అలాంటి వాళ్ళు ఎవరు ఉంటారా?
ఉన్నారు మేడం.
ఆవిడతో చెప్పుకొని నీ బాధ ఏదో కొంచెం తొందరగా రాయించుకో, పాపం నిన్ను చూస్తే నాకు చాలా బాధ అనిపిస్తుంది.
అదే మేడం ఉన్నారు కానీ అప్పుడు ఉండారు మేడం, ఇప్పుడు తీసేశారు కదా మేడం వాలంటీర్లు.
ప్రభుత్వాలు మారాయి కదా.
అవును.
ఓకే, మరి ఏదైనా మరి దగ్గరలో ఏముంటాయో మరి గ్రామ సర్పంచ్నో లేకపోతే ఎవరినైనా అడిగన్నా కొంచెం ఆ పని ఏదో చేసుకో తల్లి.
అదే మేడం, దానికోసమే దేవులాడుతున్నాను మేడం. నాకు బియ్యం బియ్యం వచ్చినట్టు.
బియ్యంకి ఎంత అవుతాయమ్మా నీకు?
ఏంటి మేడం?
నువ్వు బియ్యం కొనుక్కోవాలి కదా, కోటా బియ్యం నీకు ఇప్పుడు రావు కాబట్టి.
రావు మేడం.
నువ్వు ఎంత పెడుతున్నావు నెల ఖర్చుకి?
మరి మేడం కూలికి వెళ్తే ఎంత వస్తుంది మేడం? ఐదు వందలు లేకపోతే ఆరు వందలు వస్తాయి. అవి పట్టుకెళ్తే మనకి అవి మూట ఇస్తారా మేడం? ఇవ్వరు కదా. మా అంతే ఒక ఐదు కేజీలు పది కేజీలు వస్తాయి.
అలాగా.
సరే తల్లి, నీ కష్టం నాకు అర్థమైంది. అందాక నీకైతే రేషన్ ఇస్తాను.
అవును మేడం.
బియ్యం అవి ఇస్తాను.
అవును మేడం.
తీసుకుంటావా?
తీసుకుంటాను.
డబ్బులు అవుతాయి ఇస్తావా?
ఏంటి మేడం?
డబ్బులు తీసుకుంటాను.
డబ్బులా మేడం?
బియ్యం వస్తువులు చూసి మాట్లాడుకుందాం.
అవును మేడం.
తీసుకొస్తాను.
అలాగే మేడం.
ఇరవై ఇరవై ఆరు కేజీలు బియ్యం నాకు వంద రూపాయలు ఇస్తే చాలు.
అవును మేడం.
ఇస్తావా?
ఎక్కడైనా అప్పైనా చేస్తాను మేడం. మరి
ఇరవై ఆరు కేజీలు వంద రూపాయలు అంటే తక్కువే కదా?
అదేలే.
తక్కువ కాదు మూట.
అవునవును.
తెచ్చి లోపల ఉన్నాయేమో ఒకవేళ ఈలోగా.
ఏంటి మేడం?
వంద రూపాయలే.
వంద రూపాయలు ఎక్కడన్నా అడగాలి కదా మేడం నేను.
వంద రూపాయలు ఇంట్లో లేవా?
<chuckles> లే మేడం, మరి కూలికి వెళ్తేనే కదా ఉంటుంది మేడం నాకు.
మొన్న అటు మొన్న వెళ్ళావు కదా.
అప్పుడు మరి కొనేసుకున్నాం కదా మేడం.
ఏం కొన్నావు?
మరి ఒక రెండు కేజీలు బియ్యం, కూరగాయలు అన్నట్టు, అదే ఉల్లిపాయలు, ఉప్పు.
ఎంత వచ్చింది కూలీ?
కూలి రెండు రోజులు వెళ్తే ఆరు వందలు వస్తాయి మేడం.
మరి ఆరు వందలు రెండు రోజులకి అయిపోయినాయా?
మరి మేడం కూరగాయలు అయితే రేటు కదా మేడం ఇప్పుడు.
ఎంతమ్మా కూరగాయలు?
ఇప్పుడు మరి ఉల్లిపాయలు కేజీ ఎంత యాభై రూపాయలమ్మా. టమాటా కూడా కేజీ తీసుకుంటే యాభై తీసుకుంటున్నారు. అందుకే అర కేజీ పావు కేజీ తీసుకోవడం.
సరేలే అయితే నీకు కొంచెం డిస్కౌంట్ ఇస్తానుగా రైస్ మూటకి. వంద రూపాయలు అన్నాను కదా, నాకు డెబ్బై రూపాయలు ఇవ్వండి చాలు.
అవునమ్మా.
ఈ రైస్ మూట నీకు డెబ్బై రూపాయలకి ఇస్తానే.
అవునా మేడం? మంచిది మేడం.
ఓకే, తీసుకొచ్చేయండి రేషను. ఇవి డెబ్బై రూపాయలు నీకు పర్లేదా?
అవును మేడం.
చవకగా వచ్చాయా?
<chuckles>
ఎవరైనా అడిగి నాకు నీకు చవకగా ఇస్తున్నానమ్మా. ఇది నేను ఎంత కొన్నాను తెలుసా?
అలాగే.
పదిహేను వందలు కొన్నాను.
అవును మేడం.
నీకు అయితే వంద రూపాయలు అన్నాను. ఇంకా నీ బాధ విని ఇంకా నా మనసు కరిగిపోయి డెబ్బై రూపాయలకి ఇస్తున్నాను నేను.
అంతే మేడం. సరే.
ఇగో ఇగో ఇవి కొంటున్నావు కదా, ఇవి కొన్నందుకు నీకు ఇంకో వేరేటి ఫ్రీ ఇస్తున్నాను.
అవును మేడం. అవును మేడం.
ఏవి ఇస్తున్నానో చూడు ఫ్రీగా. అగో అవన్నీ అవన్నీ చూడమ్మా, అలా అవన్నీ నీకే.
నేను ఇచ్చాను మేడం. అవునా?
బియ్యం కొన్నందుకు అవి ఫ్రీగా ఇస్తున్నాను.
అవునా మేడం? అన్నీ ఉంటాయి.
వద్దంటే చెప్పు నాకు, కానీ స్పాట్లో క్యాష్ కావాలి.
అచ్చే. <chuckles> అవునా మేడం?
ఇప్పటికిప్పుడు డబ్బులు ఇస్తేనే ఇవన్నీ ఇస్తాను. డెబ్బై రూపాయలు ఇస్తానంటేనే.
మంచిది మేడం. అవునా మేడం?
ఇది తీసుకున్నందుకు ఇది మళ్ళీ ఫ్రీ ఇస్తుంది నీకు.
రాబాయ్ ఇక్కడ.
ఎవరన్నా పిలుస్తున్నారు.
అయ్యా.
వంద రూపాయలు చూడు ఇంట్లో ఎక్కడ దగ్గర ఉంటాయి.
వంద రూపాయలా మేడం? మరి మా నేను ఎక్కడైనా అప్పు చేయాలి కదా మేడం.
ఇదిగో ఈ చీర కూడా ఇస్తాను వంద రూపాయలు ఇస్తే.
అవునా మేడం? అప్పు చేయాలి కదా ఎక్కడైనా అంటున్నారు మేడం.
వంద రూపాయలు లేవా?
లేం మేడం.
వందే కావాలి మాకు. వంద ఇస్తేనే తీసుకుంటాం, వంద ఇస్తేనే తీసుకుంటాం. ఇటుక ఇల్లు అంత ఇటుక ఎక్కడ దగ్గర ఎంతో కొంత దొరుకుతాయి.
<chuckles> ఎక్కడ నేను ఎక్కుతాను మేడం.
డబ్బులు ఉన్నాయా ఆవిడ దగ్గర? నాకు తెలుసు, మా ప్రేక్షకులకి కూడా తెలియాలి కదా వీళ్ళు దీని పరిస్థితి ఎలా ఉందో, అందుకని నేనే తీసుకుని వెళ్ళిపోవడానికి రాలేదు. సో ఫ్రెండ్స్, నేను ఇబ్బంది పెట్టాలని కాదు జనాల్ని, కానీ మీకు కూడా పూర్తిగా వీళ్ళ పరిస్థితి ఏంటనేది అర్థం అవ్వాలని చెప్పేసి అని వాళ్ళని అట్లాగా నేను ఎంక్వైరీ చేస్తున్నాను అనమాట. వాళ్ళ పరిస్థితిని బట్టి మనకు అర్థమవుతుంది తర్వాత మనం ఏ స్టెప్ తీసుకోవాలి, ఎంత ఇవ్వాలి, ఏంటి అనేది నాకు కూడా ఒక అవగాహన అవగాహన రావాలి కదా. వంద రూపాయల నుంచి డెబ్బై రూపాయలకి వచ్చినా కూడా ఆమె ఆలోచిస్తున్నారంటే ఆమె పరిస్థితి ఏంటో మీకు కొంచెం అర్థం అవ్వాలని నేను ఆమెని లోపలికి పంపించాను. ఎతుకుతున్నట్టున్నారు లోపల. మేము షూట్ చేద్దామంటే కరెంట్ లేదనమాట. సో అందుకనే వెయిట్ చేస్తున్నాను ఆమె కోసం. చింతల్లి.
మేడం.
దొరికినాయి డబ్బులు?
మేడం ఎక్కువ లేదు మేడం.
ఎక్కువ ఎంత ఉంటే అంత తీసుకురా.
అదే మేడం.
ఎంత ఉన్నాయి? ఒక అరవై రూపాయలు ఉన్నాయా? నేను డెబ్బై రూపాయలు అడిగాను కదా.
డెబ్బై రూపాయలు ఉన్నది మేడం.
దొరికినాయి ఎంతో. అబద్ధాలు చెప్తున్నారు. డబ్బులు ఉన్నాయి మీ దగ్గర?
డబ్బులు ఇంతే ఇంకెందుకు మేడం ఇబ్బంది.
ఎంతో దొరికినాయి డబ్బులు మొత్తానికి. ఏది మరి ఎందుకు లేవన్నావు ఇందాక?
ఎందుకు మేడం? మరి అదే కదా మేడం ఉన్నది.
డెబ్బై రూపాయలు తెచ్చావు.
డెబ్బై రూపాయలే.
మరి అబద్ధాలు చెప్పకూడదు కదమ్మా.
మరి అదే ఉండేది మేడం. ఇంకా ఎక్కువ.
అబద్ధాలు చెప్పినందుకు కానీ ఈ చీర క్యాన్సిల్ ఇవిడికి. ముందే చెప్పావు అనుకో బాగుండే. డబ్బులు ఉండి అబద్ధం చెప్పేవే.
అక్కడ అలా పడవేసిద్దాం, అది నేనికైతే దొరికింది ఇప్పుడు.
అబద్ధం చెప్పకుండా ఉండుంటే చీర వచ్చింది కదా నీకు.
అలాగే మేడం.
ఈ డబ్బులు పట్టుకోండి, ఉండి లేద్దాం. ఇంకొంటే తెచ్చి ముప్పై రూపాయలు ఇచ్చేవనుకో చీర ఇచ్చేస్తాను.
ఇంకా లేదు మేడం, ఇప్పుడు ఎక్కడ నేనికైనా దొరకట్లేదు మేడం. ఇంకా అదే ఎలాగో పడవేసిద్దాం.
నువ్వు వెతికితే దొరుకుతాయి, ఎతికితే డెబ్బై రూపాయలు దొరకలే.
లేదు మేడం, ఉంటే అలాగే అవన్నీ చూసాను.
సరే అదిపోయిందిలే. ఆశ పెట్టాను కదా నీకెందుకు మళ్ళీ చీర నేను పట్టుకెళ్ళి నేను కట్టుకోవాల్సి వస్తుంది. నేను కట్టుకున్నాను అనుకో, కట్టుకున్నప్పుడల్లా ఇది చింతల చీర చింతల చీర అనుకుంటూ ఉంటాను అనమాట.
అవునా మేడం? అవునా మేడం?
కానీ నా డబ్బులు నాకు ఇచ్చే, రాజు చేత పంపించు, సరేనా?
అలాగే మేడం.
చీర నచ్చిందా?
నచ్చింది మేడం. ఎందుకు నచ్చదు మేడం? మరి ఎక్కువ రేటు చీరలు మా నచ్చదా మెచ్చదా? మాకు ఎలా ఆడితేనే నప్పుతుంది మేడం.
నప్పుతుందా అని అనలేదు, నచ్చిందా అని అడిగాను.
అదే మరి ఎలా ఆడితేనే నచ్చుతుంది.
కాటన్ చీర కడుతున్నా? ఓకే, కాటన్ చీరలు కడుతున్నావులే.
అవును మేడం.
మళ్ళీ షర్ట్కి మళ్ళీ మీరు ఇబ్బంది పడకూడదని లంగా జాకెట్టు చీర అన్నీ. నువ్వు ఆధార్ కార్డుకి ఇబ్బంది పడుతున్నావు కదమ్మా, నీ డబ్బులు నాకు ఎందుకులే కానీ చీర జాకెట్ దక్షిణ అనుకొని తీసేసుకో నువ్వే.
అవును మేడం. మంచిది మేడం.
చీర ఇచ్చినందుకు ఆనందపడలేదు, ఆ డబ్బులు వాడికి ఇచ్చేసినందుకు ఆనందపడ్డారు.
అది చాలాగాని కాదు మేడం.
అది వాళ్ళ పరిస్థితి అనమాట. వాళ్ళ డబ్బులు వాళ్ళకి వెళ్ళిపోయాయి కదా, ఇప్పుడు హ్యాపీ. వాళ్ళ కష్టార్జితం పాపం. అమ్మ నేను నీకు ఐదు వేలు అంత అవుతుంది అన్న, అంత కూడా అవ్వదు, ఓకేనా? ఏది మీరు ఈవిడికి పెన్షన్ రాలేదంట, అదేదో చూసి పెట్టండి. పాపం ఆధార్ కార్డు లేదు, ఆధార్ కార్డు ఆధార్ కార్డు ఫస్ట్ చేయించేసి ఈవిడికి పెన్షన్ అది ఇప్పించారు అనుకోండి, వేరే ఎవరిపైన మాలాంటి వాళ్ళపైన ఆధారపడాల్సిన అవసరం ఉండదు కదా. నీకు నేను ఆరు వేల రూపాయలు ఇస్తున్నాను.
ఈ ఆరు వేలు జాగ్రత్త పెట్టుకొని ఆధార్ కార్డుకు ఎక్కడికో సెంటర్కి వెళ్ళి ఏమైనా డబ్బులు అయితే కనుక కొంచెం తగ్గించమనండి, మీకు తగ్గిస్తారు.
అలాగే మేడం.
సరేనా? ఆధార్ కార్డు తెచ్చుకొని అర్జెంటుగా ఫస్ట్ నువ్వు పెన్షన్ రాయించుకో నీ వరకు నువ్వు బ్రతకడానికి.
అలాగే మేడం, అలా చేస్తా.
అన్ని టైంలో నువ్వు పనికి వెళ్ళాలంటే వెళ్ళలేవు, వర్షాకాలం రానుంది వర్షాకాలం, ఆ టైంలో నీకు పెన్షన్ ఇంటికి వచ్చేసింది అనుకో కొంచెం తింటావు అది.
అవును.
సరేనా? ఆరు వేల రూపాయలు చెక్ ఇస్తున్నాను, అవి మార్చి మళ్ళీ మేము వాళ్ళు నీకు ఇస్తారులే.
సరే మేడం. అవును మేడం.
సరే తీసుకో. ఈ చెక్కు గురించి నీకు తెలియదు, మేము మీ వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారులే. సరేనా?
మంచిది మేడం.
నమస్కారం తల్లి. ఇవాళ నువ్వు కడుపు నిండా అన్నం తినాలని, ఓకేనా?
నమస్కారం మేడం. అవును మేడం.
ఒక నిమిషం. ఇప్పటికిప్పుడు ఆ చెక్కు మారి నీ దగ్గర రావాలంటే రాదు. ఇంట్లో కావాల్సిన కిరాణా ఆయిల్ అన్నీ ఉంటాయి అన్నమాట. ఓకేనా? నువ్వేం కొనాల్సిన పని లేదు, అవి నువ్వు చూడలేదు, అందుకనే నువ్వు దిగాలి ఉన్నట్టున్నావు.
అవును చూసాను మేడం, చూసాను.
ఓకేనా? అన్ని కిరాణా ఐటమ్స్ అన్నీ ఉంటాయి, పప్పులు ఉప్పులు అన్నీ ఉంటాయి తల్లి.
అవును అవును మేడం.
ఓకే, ఇవి కాకుండా నీకు ఇంకా ఏమైనా కూరగాయలు అవి కావాలంటే ఆ డబ్బులు రావడానికి నీకు టైం పడుతుంది కాబట్టి అందాక కూరగాయలకి వాటికి ఐదు వందలు ఇస్తున్నాను, తీసుకో.
మంచిది మేడం.
ఏమైనా కావాలంటే కొనుక్కో, ఇవి కాకుండా.
అలాగే మేడం. మంచిది మేడం.
సరేనా?
సరే సరే మేడం.
వెళ్ళొస్తాను, సంతోషంగా ఉండండి.
నమస్కారం.